Hi views, మన దేశంలో కోర్టులేమో స్పష్టంగా కొన్ని తీర్పులు ఇస్తాయి, కానీ ఆ తీర్పుల్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆపాదించుకుంటూ ఉంటారు. ఇది సాక్షిని చూసినా, ఈనాడుని చూసినా, ఆంధ్రజ్యోతిని చూసినా పత్రికల విషయంలో గతంలో supremecourt తీర్పు ఇచ్చినప్పుడు ఇలా ఎలా రాశారంటే మనకు ఐడియా ఉంది. కానీ మూడింటి సారం అంటే రకరకాల పత్రికలు వాళ్ళు రాసిన ఎవరు కంఫర్టబుల్ వాళ్ళు వేస్తూ ఉంటారు. అది దానికి సంబంధించి ఎక్కడో చోట అక్కడ ఉండిద్ది, supremecourt తీర్పులో ఉండిద్ది లింక్. బట్ ఈరోజు Crypto Christians, crypto ఏంటి, నకిలీయా, మారారా, లేదు అన్నప్పుడు దాచారా, ఇక రకరకాల ఏదైనా సరే పెట్టుకోవచ్చు మనం. అంటే వాళ్ళు క్రైస్తవులు, జీసస్ని ఫాలో అవుతారు, ఆరాధిస్తారు. బట్ బయటికి మాత్రం ఏం చెప్తారు, మేము హిందువులు అని చెప్తారు. ఇలా ఎవరైతే ఉన్నారో వీరినట వాళ్ళు అఫీషియల్గా మేము క్రైస్తవులు అని చెప్పాక కూడాట వారినట ఎస్సీలోనే ఉంచాలన్నట supremecourt తీర్పు వచ్చిందట. ఆ supremecourt తీర్పుని బట్టట రాష్ట్రాలు కూడా ఆ రకంగా ఫాలో అవ్వాలట. వీలైతే వెనకాల అటాచ్ చేస్తాను, నేను ట్రై చేస్తాను. వాట్సాప్ గ్రూప్లో, మా గ్రూప్లో మొత్తం అఫీషియల్స్ ఉంటారు, టాప్ మోస్ట్ జర్నలిస్టులు, లాయర్స్, డాక్టర్స్, పొలిటీషియన్స్ వీళ్ళు ఉంటారు. అందులో సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ అండి ఒక అతను పెట్టుకొచ్చాడు. నిజంగా నాకు కాసేపు పిచ్చిలేసింది, అసలు supremecourt అంటే ఇలా తీర్పు ఇవ్వడం ఏంటారు బాబాయ్. అతను మొత్తం తీర్పు అని చూసా, అసలు ఎక్కడ ఒక్క ముక్కలేదు ఆ రకంగా. సాక్షిలో కానీ, ఈనాడులో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ కనీసం ఎక్కడో చిన్న మొక్కన దొరికిద్ది లింక్ supremecourt తీర్పుకి. వీళ్ళు పొలిటీషియన్స్ ఏ రకంగా తయారయ్యారంటే ఈ క్రైస్తవుల ఓట్లు కావాలని, ఆ దళితుల్ని ఇంకా పిచ్చోళ్ళని చేయాలని, సొసైటీలో లేనిపోయినటువంటి అసమానతలు పెంచాలన్నట్టు ఏ రకంగా తయారయ్యారు. తీర్పులు ఇచ్చేది ఒకటైతే వీళ్ళు చెప్పేది ఒకటి, జనాలు పిచ్చోళ్ళు చేయటం. supremecourt చాలా స్పష్టంగా చెప్పిందండి, తమిళనాడులో ఒక అమ్మాయి వాళ్ళ నాన్న ఎస్సీ, మరి వాళ్ళ అమ్మాయి ఎస్సీ, అంటే ఎలా చెప్పాలి, అంతేలే, అంటే క్రైస్తవురాలా ఎస్సీ రెండిట్లు ఏది మార్చాలో నాకు అర్థం కావట్లే. అందుకు సరే వాళ్ళ అమ్మ నాన్నలో ఒకళ్ళు Hindu, ఒకళ్ళు ఏమో క్రిస్టియన్ అండి. ఓకే, తర్వాత వాళ్ళలో ఒకళ్ళు ఎస్సీ. ఏం చేసింది ఇంక ఈమె, ఇదిగో నేను హిందూని, నేను ఎస్సీ అని ఒక సర్టిఫికేట్ తీసుకుంది. తీరా ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యాక చేసిన అన్ని చూస్తుంటే చర్చికి వెళ్తుంది అండ్ ఆమె ఫాలో అయ్యేది కూడా క్రైస్తవాన్ని. దాన్ని ఉద్యోగులు చూసి కేసు వేశారు, ఆమె అర్హత లేదు, షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఎవరైతే హిందువులుగా ఉండి వారే కదా ఎస్సీలుగా గుర్తించబడాలా, లేదంటే పేదవాళ్ళుగా ఉన్నారు కదా వాళ్ళ కోసమే కదా రిజర్వేషన్లు పెట్టింది. ఈమెంటి ఫాలో అవుతుందేమో క్రైస్తవం, కానీ సర్టిఫికేట్లో ఎస్సీ Hindu అని చెప్పేసి పెట్టుకుంది. For example SC Mala Hindu, SC Madiga Hindu అని పెట్టి సర్టిఫికేట్ తీసుకుని చాలామంది ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా. బట్ వాళ్ళు ఫాలో అయ్యేది ఏంటి, చాలామంది క్రైస్తవం ఫాలో అవుతున్నారు. వాళ్ళకి రిజర్వేషన్కి అర్హత లేదు వాళ్ళకి. భారతదేశంలో ఎవరికి నచ్చిన మతం వాళ్ళు స్వీకరించవచ్చు. అయితే ఎవరైతే షెడ్యూల్డ్ క్యాస్ట్లో హిందువులుగా ఉన్నారో వీళ్ళు మతం మారితే వాళ్ళు బీసీసీ కింద గుర్తించబడతారు. ఎందుకంటే మన భారతదేశంలో అంటరానితనమని కానీ కులాల వారీగా కానీ వీరిని కొన్ని వందల సంవత్సరాలుగా హింస, దాన్ని ఎలా చెప్పాలి, వేధింపులకు గురి చేస్తూ ఉంటే, వాళ్ళు సమానత్వం కోసం పోరాడుతూ ఉంటే వారికి న్యాయం చేయాలని, ధర్మబద్ధంగా వారు సొసైటీలో ఎదగాలని మన అంబేద్కర్ మహానుభావుడు ఇంకా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యాంగంలో పొందుపరిచున్నారు. ఏమని? హిందువులలో ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారికి మాత్రమే ఈ రిజర్వేషన్ అని. అంతేగాని మేము మతం మారినా మేము మాలవాళ్ళమే కదా, మేము మతం మారినా మాదిగలమే కదా, మేము మతం మారినా మేము సొసైటీలో ఇంకా ఇబ్బందులు గురవుతూనే ఉన్నాం కదా, మాకేంటి రిజర్వేషన్ ఇవ్వడానికి అని మీరంటే రూల్స్ ఒప్పుకోవు, అది రాజ్యాంగం ఒప్పుకోదు. అప్పుడు మీరేం చేయాలి? ఇదిగో మేము Jesus ఫాలో అవుతామని చెప్పేసి అదే చెప్పండి. బీసీసీలో ఉండే 1% రిజర్వేషన్ తీసుకోండి. ఏ మా దేవుడు మాకు అన్నీ ఇస్తాడు, మా ప్రభు మాకు అన్నీ అనుకుంటారా? హ్యాపీ, రిజర్వేషన్ వదిలిపడేయండి. అసలు ఫాలో అయ్యే దేవుడి పేరు చెప్పలేక అండ్ మీరు ఏవైతే ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నారో దాన్ని ఒప్పుకోక ఇంకేంటండి మీరు చేసేది? ఈరోజు supremecourt అదే చెప్పింది, మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించవచ్చు, కానీ రిజర్వేషన్ కోసం ఒక మతాన్ని మేము ఫాలో అవుతున్న అబద్ధం చెప్పడం చాలా చాలా పెద్ద తప్పు అని చెప్పి ఈమె ఏదైతే దిగు కోర్టులో వేసుకున్నారు, నా ఉద్యోగం నాకు ఇవ్వాలి, నేను ఎస్సీనే అని చెక్ చేసి, ఇదేంటమ్మా నువ్వు క్రైస్తవురాలు అని చెప్పి అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కదా, then నువ్వు రిజర్వేషన్ రాదమ్మా అన్నారు. హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు కూడా చూసి నీకు రిజర్వేషన్ రాదమ్మా, రిజర్వేషన్ ఎలా వచ్చింది నీకు, నువ్వు ఎస్సీ అని నువ్వు అంటున్నావు కానీ నువ్వు క్రిస్టియన్ చెప్పేసి అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. Then supremecourt మొత్తం చెక్ చేసి నువ్వు క్రైస్తవురాలివి, ఇదిగో ప్రూఫ్లు, అవును, కానీ నేను దళితురాలిని, అణగారిన వర్గంలో పుట్టున్నాను కాబట్టి నాకు ఎస్సీగా ఉంచండి, నా ఉద్యోగం నాకు ఇవ్వండి అని చెప్పేసి supremecourt మొత్తం చూసి ఒకటే చెప్పింది, ఈ భారతదేశంలో అణగారిన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో Hindu మతంలోనే ఉంటూ వాళ్ళు ఇప్పటికి ఇబ్బందులు పడుతున్నారు, వారి కోసమే రిజర్వేషన్ తప్ప మతం మారిన వాళ్ళు కాదమ్మా అని చెప్పేసి అన్నారు. సో వీడియోని క్లోజ్ చేస్తున్నా. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కావచ్చు కాక, వారు గనక ఎస్సీ అని చెప్పుకుంటూ క్రైస్తవం కనుక ఫాలో అవుతూ ఉంటే వారి మీద మీరు కేసు పెట్టవచ్చు. ఎందుకంటే నిజంగానే ఎస్సీలలో ఎవరైతే హిందువులుగా ఉన్నారో వారి కోసం రిజర్వేషన్లు, అంతే తప్ప ఎస్సీలు మనం చెప్పుకుంటూనే క్రైస్తవం ఫాలో అవుతూ సర్టిఫికేట్లో మాత్రం హిందూ అని పెట్టుకుంటే అది మోసం చేయటం అయింది. అది మీ ప్రభువుని మోసం చేసినట్టయింది. అండ్ మీ చుట్టుపక్కల ఉండే మీ కులంలోనే ఉండే హిందూ మతాన్ని ఫాలో అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మీరు మోసం చేసినట్టు అయింది. ఎందుకు? వాస్తవానికి వారి కోసం రిజర్వేషన్, బట్ మీరేంటి మతం మారారు. ఈవెన్ నేను ప్రాక్టికల్గా చెప్పాలి, ఇక్కడ అణగారిన వర్గాలలో ఎక్కువగా ఎందుకు మతం మారారు అన్నప్పుడు మన దేశంలో ఉన్నటువంటి ముస్లింల్లో కూడా చాలామంది గతంలో ఈ 1400, 1500, 1600, 1700, 1800 ఈ సమయంలో కూడా, ఆ తర్వాత కన్వర్షన్ జరిగిన మూమెంట్లో కూడా మొత్తం మీరు చూసుకుంటే ఇదిగో మన గుడుల్లోకి రానివ్వట్లా, మన ఊరు బయట వండేస్తున్నారు, ఐకమత్యం లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలా? మతం మారదాం. ఇలా మతం మారుతున్నప్పుడు ఆ పాలించే రాజు వచ్చేసి ముస్లిం అయితే అలా ముస్లింలకు మారిన వాళ్ళు కొంతమంది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు వీళ్ళంతా వచ్చున్నారో then వాళ్ళు వచ్చేసి ఏమన్నారు, మీకు మేము చదువు నేర్పుతాం అండ్ మీరు మా చర్చిలోకి రావచ్చు, దేవుడు అదిగో ప్రభువు, అండ్ మీకు వచ్చేసి వైద్యపరమైన సౌకర్యాలు కల్పిస్తాం అనేటప్పటికీ మనకి దేవుడనే అతను కావాలి, వీళ్ళు మనకి విద్య వైద్యం అంటున్నారు ఇంకేంటని చెప్పి అలా మారిన ఇంకొంతమంది. సో ఇలా మన దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ క్రైస్తవులలో కానీ 90% అబోవ్ అండి, ఆల్మోస్ట్ అణగారిన వర్గాల వాళ్ళే ఉంటూ ఉంటారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను, సింపుల్గా చెప్తున్నాను చూడండి. ఇప్పటికి కూడా సకల సౌకర్యాలు అనుభవిస్తూ క్రైస్తవులుగా ఉంటూ లేదు ముస్లింలుగా ఉంటూ కొంతమంది మాత్రం మేము ఎస్సీ హిందూ అని చెప్పుకుంటూ ఉన్నారంటే అది మీరు నమ్మే దైవాన్ని మోసం చేయటమే, ఆ ప్రిన్సిపల్స్ని మోసం చేయటమే. అన్నిటికి మించి మీ చుట్టుపక్కల ఉండే హిందువులు ఎవరైతే ఉన్నారో, మీ కులంలో పుట్టిన హిందువులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు అతిపెద్ద ద్రోహం చేయటమే. ఇకనైనా మారండి, చక్కగా పద్ధతిగా అయితే ఉండండి, మీ మతాన్ని గౌరవంగా గొప్పగా చెప్పుకోండి బయటికి. అంతే తప్ప ఫాలో అయ్యేది క్రైస్తవం అయ్యి ఇక్కడ వచ్చేసి మీ హిందూ అని చెప్పుకోవటం అంటే మహాపాపం అది.